నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, ఏంటి జూపిటర్ అనేది?
అవునండి.
ఏ ఇంట్లో జూపిటర్ ఉంటే ఏంటి అనేది చెప్పబోతున్నారా? ఓకే, చెప్పండి.
బేసిక్గా ఇది అదృష్టం, అదృష్టానికి సంబంధించిన వీడియో. లక్.
ఓ, లక్ కలిసి రావాలి అంటే,
కలిసి రావాలంటే
అయితే దాన్ని జూపిటర్ తో అనుసంధానం చేస్తున్నారా మీరు?
అవునండి, లక్ అంటే జూపిటరే.
ఓకే.
ఒక స్థాయి దాటి మనిషి ఎదగాలంటే జూపిటరే, లేకపోతే ఎదగలేడు.
రైట్, చెప్పండి.
ఇప్పుడు గురువు ఏ స్థానంలో ఉంటారో
మన జన్మ జాతకంలో,
అదే మన అదృష్టం. అదే మనం పైనుంచి తీసుకొచ్చాం. ఇప్పుడు మీరు పూర్వజన్మలో ఏ మంచి అయితే చేశారో అదే మీరు తీసుకొచ్చారు. ఇప్పుడు మీ గురువు ఫర్ ఎగ్జాంపుల్ 12వ స్థానంలో ఉన్నారు, మీరు అదే తీసుకొచ్చారు. లేకపోతే 3వ స్థానంలో ఉన్నారు, మీరు అదే తీసుకొచ్చారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 3వ స్థానంలో ఉన్నారు అంటే మీరు పూర్వజన్మలో మీ సిబ్లింగ్స్తో బాగున్నారు, కొంచెం ధైర్యంగా ఉన్నారు, అదే మీ అదృష్టం. లేకపోతే మన అదృష్టం అంటే మీరు ఎంత ధైర్యంగా ఉంటారో అంత అదృష్టం కలిసి వచ్చేస్తుంది.
ధైర్యంగా ఉండడమే మన అదృష్టం. ఓ ఓకే, రైట్.
మీ సిబ్లింగ్స్
ధైర్యే సాహసే లక్ష్మి అన్న చందాన
కరెక్ట్. ప్లస్ సిబ్లింగ్స్ అంటే తోడు పుట్టిన వాళ్ళు, వాళ్ళతో ఎంత బాగుంటే అది ఇంకా అదృష్టం అనేది అలా పుంజుకుంటుంది.
ఎన్హాన్స్ చేస్తుంది.
సో ఎవరికి గురువు ఏ స్థానంలో ఉంటారో అది మనం ఫస్ట్ మన జన్మజాతకంలో చూసుకోవాలి.
రైట్
తర్వాత ఇప్పుడు నేను చెప్తాను ఏ ఇంట్లో గురువు గారు ఉంటే మనము ఎలా ఏం చేసుకోవాలి అదృష్టానికి.
రైట్ రైట్. అయితే ఫస్ట్ హౌస్ అంటే లగ్నమే, రాశి కాదు, మేషరాశిలో కాదు అది లగ్నం.
లగ్నమే
మీ లగ్నాన్ని బట్టి మీరు ఎవరితోనైనా ఏ జ్యోతిష్కులతోనైనా కనుక ఒకవేళ జాతకం చూపించుకుని ఉంటే ఖచ్చితంగా మీ లగ్నం ఏంటి అనేది చెప్తారు. ఆ 12 బాక్సెస్లో ఒకటి ఇట్లా అడ్డంగా రెండు గీతలు గీస్తారు, అదే మీ లగ్నం. రైట్. అంటే ఫస్ట్ హౌస్ is లగ్నం. ఫస్ట్ హౌస్ లో గురువు ఉన్నారంటే
ఎక్సర్సైజ్. ఫస్ట్ హౌస్ అంటే దేహం, దేహాన్ని బాగా చూసుకోవాలి. ఇది డస్ట్బిన్ కాదు, ఫ్రిడ్జ్ కాదు, ఏది పడితే అది తినడానికి. సరిగ్గా తినండి ప్లీజ్, ఏది పడితే అది తినొద్దు. ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలి, జిమ్కి వెళ్ళాలి, వాకింగ్ చేయాలి, శరీరాన్ని మెయింటైన్ చేయండి, వదిలేయొద్దు,
అప్పుడు అదృష్టం కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది. పడేయొద్దు శరీరాన్ని ఎటో, మైండ్ ఒక చోట శరీరం ఒక చోట ఉండకూడదు. ఓకే, నెక్స్ట్ గురువు రెండో ఇంట్లో అంటే గురువు వాక్ స్థానంలో ఉన్నారు, నాలిక మీద. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, గౌరవం ఇవ్వాలి. గౌరవం ఇవ్వకపోతే స్మాష్, గౌరవం ఇస్తే లైఫ్.
ఆకాశం పీక్స్ మీద ఉంటుంది, ఎవరెస్ట్.
ఎవరికైనా గౌరవం ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇప్పుడు అట్ ప్రెసెంట్ గురువు వృషభంలోనే ఉన్నారు కాబట్టి ప్రతి మనిషికి రెండు చేతులు జోడించి I'm thankful to you అని చెప్పాలి. గ్రాటిట్యూడ్ ఎస్పెషల్లీ మనకు దగ్గరున్న వాళ్ళకి, మనం రోజువారీ జీవితంలో ఎవరికైతే కలుస్తున్నామో thank you so much అని చెప్పాలి. గురువు వృషభంలో ఎవరికైతే ఉన్నారో ఎట్ ప్రెసెంట్ ఇప్పుడు ఇది జనరల్గా. నెక్స్ట్ మూడో ఇల్లు మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం,
కరేజ్.
కరేజ్ అండ్ సిబ్లింగ్స్, అక్క చెల్లి అన్యోన్యంగా ఉండాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. కరేజ్, ధైర్యం ఉండాలండి ఏ సిచ్యువేషన్లో. ధైర్యం వదిలేసుకున్నారో మీ అదృష్టం అక్కడే ఆగిపోతుంది.
ఆగిపో
ధైర్యాన్ని మెయింటైన్ చేయండి, చాలా బాగుంటుంది, జీవితం ముందుకెళ్తుంది. తర్వాత నాలుగో ఇల్లు అంటే కర్కాట రాశి కూడా అనుకోవచ్చు మీరు. మదర్, అమ్మగారు, ఇక చెప్పనక్కర్లేదండి, అమ్మని మించి భూమి మీద
వేరే దైవమే లేదు.
వేరే దైవమే లేదు. మీ అమ్మగారిని ఎంత బాగా చూసుకుంటారో, ఎంత యోగిస్తారు, అదృష్టం అంత అసలు దాన్ని మించింది లేదండి.
గురువు అంతా యోగిస్తారు, అదృష్టం కూడా కాదు.
ఎందుకంటే గురువు కర్కాటక రాశిలోనే ఉచ్చబడతాడు. సో మన అమ్మని చూసుకుంటే చాలు, ఎంత డ్యామేజ్ అయిన గురువు, ఏ ఇంట్లో ఉన్న గురువు మన మదర్ని మన మనసులో పెట్టుకుంటే చాలు, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి.
ఓ, ఇది ఇంకొక రెమెడీ.
బిగ్గెస్ట్ గ్రేటెస్ట్, ఆ అమ్మని మించింది లేదు. రైట్. తర్వాత ఐదో ఇల్లు ప్రేమ. ఈ ప్రేమ భలే వింత అండి అసలు.
<laughs> ఎందుకు వింత అనేసారు?
ఎందుకంటే జనాలు ఎలా అయిపోయారంటే, అమ్మాయి ఎంత చదువుకుంది, ఆ అమ్మాయి చూడడానికి ఎంత ఉంది, ఆ అమ్మాయి ఎలా ఉంది, ఎంత చదువుకుంది, ఆ అమ్మాయి వెనకాల ఆస్తి ఎంత ఉంది, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని ప్రేమిస్తా.
ఎలా ఉంది? అమ్మాయిల వర్షన్ కూడా ఇదే, అబ్బాయి ఎలా ఉన్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ప్యాకేజ్ ఏంటి.
అది కాదండి, ముందు మాట్లాడుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, తర్వాత అవన్నీ. ప్రేమ అనేది ఉండాలి, డీల్ జరగకూడదు రెండు అబ్బాయికి అమ్మాయికి మధ్యలో.
ప్రేమ మధ్యలో
సో ప్రేమ అనేది కంపల్సరీ ఉండాలి అబ్బాయి అమ్మాయి మధ్యలో. ఫిఫ్త్ హౌస్ ఎవరికైతే జూపిటర్, గురువు ఎవరికైతే సింహరాశిలో
సింహరాశి ఆర్ లగ్నం నుంచి ఫిఫ్త్ హౌస్.
ఫిఫ్త్ హౌస్ చాలా ఇంపార్టెంట్. మీరు చూడండి, జూనియర్ ఎన్టీఆర్ గారి సింహలగ్నము, మహేష్ బాబు గారి సింహలగ్నము, చాలా ప్రేమ ఉంటుంది వాళ్ళకి, విపరీతమైన ప్రేమ ఉంటుంది అది. తర్వాత గురువు ఆరో ఇంట్లో ఉంటే daily routine servants. Daily routine అంటే అబ్బా పొద్దునే లేచి 10 గంటలకు ఆఫీస్ వెళ్ళాలా, ఇదేం జన్మరా నాయన అనుకోకూడదండి. మనము మన పనిని గౌరవించాలి.
సిస్టమాటిక్గా ఉండాలా డైలీ లైఫ్లో?
సిస్టమాటిక్, ఇక్కడ సిస్టమాటిక్ శని లేదు, ఇక్కడ గురువు ఉన్నాడు. ప్రేమించాలి. అరే నేను ఇక్కడ నా పనిని ప్రేమిస్తే అది నా ఫ్యామిలీని నడుపుతుంది కదా.
ప్రేమించాలి, ఓకే, చేసే
పొద్దునే లేచి 10 o'clock వెళ్తాడంటే నీకు నీ పని మీద ఇష్టం ఉంది, నువ్వు వెళ్ళట్లేదంటే నీకు నీ పని ఇష్టం లేదు కదా.
బై ఫోర్స్ వెళ్ళకూడదు, బై లవ్ వెళ్ళాలి.
Yeah.
మన పనిని మనం ప్రేమించాలి. ఏ రోజైతే మనం మన పనిని మనం ప్రేమిస్తామో ఆ రోజు అదృష్టం మొదలవుతుంది. అబ్బా ఇంకా అరగంట పని చేయాలా, అరే పనే దైవం రా నాయన, వర్క్ is worship.
Yeah.
ఎవరికన్నారంటే Jupiter in 6th house. పనిని దైవంలాగా భావించాలి, లేదు పనిని శిక్షలాగా భావిస్తే ముందుకు పోరు. Okay, next
Seventh house.
7th house partner, వ్యాపారం. మీ జీవిత భాగస్వామిని నిజంగా ప్రేమించాలి, ప్లీజ్ నటించొద్దు.
<laughs>
గొడవాడైనా ఒక కాంప్రమైజ్కి వచ్చేసి, అంటే కొంతమంది నటించేస్తూ ఉంటారు పెళ్లిలో, నటించకుండా కొంచెం మీరు గొడవపడైనా ఒక అడుగు ముందుకేస్తే ఆ రిలేషన్షిప్ డెవలప్ అవుతుంది.
Right.
నటించొద్దు అంట. ఈ 7th house తెగ నటిస్తారండి, ఎందుకంటే అక్కడే వ్యాపారం ఉంది, అక్కడే భార్య అని ఉంది. అంటే ప్రపంచంలో చాలామంది నటిస్తున్నారని పెళ్లిలో అక్కడే అర్థమవుతుంది.
<laughs>
ఎవరికైతే గురువు 7th హౌస్లో ఉంటారు, ఇది ఉంటుంది, నటిస్తారు భార్య ముందు. గురువు 4th హౌస్లో ఉచ్చ స్థాయిలో ఉన్నారనుకోండి, సూపర్ అసలు వాళ్ళ మ్యారేజ్. వాళ్ళ మదర్ని ఎంత లవ్ చేస్తారు, వాళ్ళ వైఫ్ని కూడా ఎంత లవ్ చేస్తారు. గురువు 7th హౌస్లో ఉందంటే ఎక్కడో వీడు నటిస్తున్నాడు పెళ్లిలో. నటించకూడదు, ఎంతో కొంత ప్రేమ ఉండాలి ఆమె పట్ల. అసలు ఎలా ఉంటారంటే మనిషి అంటే మనకు గొడవ వద్దురా బాబు, కాంప్రమైజ్ ప్రతి సిచ్యువేషన్లో కాంప్రమైజ్ చేస్తారండి. జీవితం ఉంది కాంప్రమైజ్ చేయడానికి కాదు, బ్రతకడానికి. ప్లీజ్ బ్రతకడానికి ప్రయత్నించండి. గొడవ అయినా పడలేదు, ముందు చాలా బాగుంటుంది.
Right. Eighth house.
8th house. 8th house అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మన ముందు చాలామంది వస్తారు, స్ట్రేంజర్స్. మనం చాలా యాక్టివ్ అయిపోయి వాళ్ళని దూరం పెట్టేసి, అయ్యో ఫస్ట్ టైం పరిచయం అయ్యారు, ఫస్ట్ టైం పరిచయం అయినా కూడా ప్రేమగా మాట్లాడొచ్చు, నువ్వు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చావు అని అడగొచ్చు.
మర్యాద ఇవ్వచ్చు. అవును.
చాలామంది అసలు దూరం పెట్టేస్తారు, మాట్లాడరు, వాడు ఎవడో ఏందో మనకు తెలియదు, మనకి ఏం చేస్తాడో ఉంటారు. కొంతమంది చూసి చాలా భయపడతారు. కొత్త మనిషి వస్తే జీవితంలోకి, ఆ సరిహద్దుల్లో కొత్త మనిషి వస్తే యాక్టివేట్ అయిపోతారు. అమ్మో వీడు ఎవడో కొత్తడు వచ్చాడు, అమ్మో ఏంటి, చాలా వెరైటీగా బిహేవ్ చేస్తారు. ప్రతి మనిషికి రెస్పెక్ట్ ఇచ్చి రెండు మాటలు ప్రేమతో మాట్లాడితే ఏం కాదు, గుర్తుపెట్టుకోవాలి. అక్కడే నీ అదృష్టం. ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉంటుందో అండి, ఎక్కడైతే మనం అవాయిడ్ చేస్తామో అదే ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. గురువు ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయకూడదు, అందరినీ రెస్పెక్ట్ చేయాలి. గురువు ఇప్పుడు 9వ ఇంట్లో, ఇది అద్భుతమైన స్థానం అండి, గురువుల స్థానమే, నాన్నగారి స్థానం. గురువులని నాన్నగారిని గౌరవించాలి. గురువుల్ని నాన్నగారిని గౌరవించలేదనుకో ఈ ప్లేస్లో ఇంకా లైఫే స్మాష్ అయిపోతుంది వీళ్ళకైతే.
అంతే.
ఎందుకంటే 9th house అమ్మో అసలు వెరీ టఫ్.
గౌరవించాలి. Right.
ప్రేమించ మొత్తం ఇంకా జీవితమే గురువు నాన్నగారు, దాని మించి ఏం లేదు. అది 10th house work, name, fame, work is worship. కరెక్ట్గా చెప్పాలంటే ఇది
10th house.
పని కోసం ఏమైనా చేయాలి, ఎంతవరకైనా చేయాలి.
పని తర్వాత మొత్తం ప్రపంచం, ముందు పని అని భావించాలండి. ఈ CEO, senior employees వీళ్ళందరూ ఇదే భావిస్తారు, అందుకని ఆ స్థాయిలో ఉంటారు వాళ్ళు. దీని మించి ఏది లేదు.
రైట్.
తర్వాత 11th house, friends, లాభం. నాకు తెలిసిన ఒక ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ట్రాక్టర్ కాంట్రాక్ట్ ఇప్పించారు ఒకప్పుడు. ఇప్పుడు ఇవాళ అతను కోట్లలో ఉన్నారు. ఎందుకు ఇప్పించారు అతనికి చంద్రబాబు నాయుడు? అతని క్లాస్మేట్, ఫ్రెండ్షిప్. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏమీ కాదు, కానీ చంద్రబాబు నాయుడుకు ఆ రోజు ఆ స్థాయి చూసి ఫ్రెండ్షిప్ చేశాడు. అతను ఇవాళ ట్రాక్టర్ కంపెనీ ఫ్రాంచైజ్ తీసుకుని ట్రాక్టర్ కంపెనీ నడుపుతున్నాడు. రోజుకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు. 3 ట్రాక్టర్లు అమ్ముతారు రోజుకి. చంద్రబాబు నాయుడు గారితో ఫ్రెండ్షిప్పే కదా. చంద్రబాబు నాయుడు గారు అందరికి హెల్ప్ చేయలేదు, అతనికి ఎందుకు హెల్ప్ చేశారు? అతను ముఖ్యమంత్రిగా చాలా మందికి చేశారు, కానీ వాళ్ళ ఫ్రెండ్కి ఎందుకు హెల్ప్ చేశారంటే ఫ్రెండ్షిప్పే కదా. ఆ ఫ్రెండ్షిప్పే కాపాడింది అతన్ని.
ఫ్రెండ్స్కి
ఫ్రెండ్స్కి గౌరవం ఇవ్వాలి, అదే లాభం తీసుకొస్తుంది, గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
లాస్ట్లో 12th house, గురువు 12th హౌస్లో అంటే మనము ఇక్కడ వచ్చింది భూమి మీద 4 రాళ్ళు వెనకలేసి పిల్లలకి ఇచ్చేసి బాగా బతికేసి ఇక్కడే ఉండిపోవడానికి కాదు.
12th house ఇక్కడే ఉండిపోవడానికి కాదు, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోతాం,
ఏం చెప్పారు? వెళ్ళిపోతాం కాబట్టి ఏం చేయాలి?
వెళ్ళిపోతాం.
10 మందికి పంచండి,
Donate.
Donate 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 donate. ఎంత డొనేట్ చేయమంటారా? నేను 10 రూపాయలు డొనేట్ చేయి, ఓ బిస్కెట్ ప్యాకెట్ కొను, కుక్కకి కొంచెం పాలు తీసుకో, పిల్లికి వేయి. చిన్న చిన్న డొనేషన్లే మార్పు తీసుకొస్తుంది.
రైట్.
వీళ్ళు 12 గురువు 12th house, higher self, meditation, తర్వాత స్పిరిచువాలిటీకి ఆటోమేటిక్గా దగ్గర అవుతారు. వీళ్ళు నేర్చుకోవాలి పాజిటివ్ అంటే మన.
కలిసి రావాలి అని అంటే ఏం చేయొచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much Avinash గారు. నమస్తే.
నమస్తే.